karimnagar పట్టణానికి చెందిన అయ్యప్ప స్వాములు చేపట్టిన శబరిమల మహాపాదయాత్ర ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో చేపట్టే ఈ పాదయాత్రలో స్వాములు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. కాగా అయ్యప్ప స్వాములు ఇరవై ఆరవ రోజు స్వాముల పాదయాత్రని పాలసముద్రం నుండి ప్రారంభించి కర్ణాటక రాష్ట్రం బాగేపల్లి ఎక్స్ రోడ్ సత్యసాయి మండపం వరకు కొనసాగించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కాగా karimnagar పట్టణానికి చెందిన పలువురు స్వాములకు మధ్యాహ్న భిక్ష, అల్పాహారం ఏర్పాటు చేశారు.
స్వామి శరణ స్వామి karimnagar టు శబరిమల మహాపాదయ పాదయాత్ర బయలుదేరి ఈరోజు ఇరవై ఆరు రోజు రెండు రాష్ట్రాలు దాటి ఈరోజు కర్ణాటక బార్డర్లో బయలుదేరాము. ఇక్కడ ఉదయం పాలసముద్రంకి బయలుదేరి ఇక్కడ కర్ణాటకలోని బాగేపల్లి ఎక్స్ రోడ్ సత్యసాయి మందిరంలో ఉన్నాము. ఇక్కడ మాకు karimnagarకు విద్యానగర్కి చెందిన శ్రీరామ భద్రయ్య, శ్రీరామ రమాదేవి, శ్రీరామ విజయ్ కుమార్, సుధారాణి, సచిత్ వర్మ, సుదీక్ష కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. తిరిగి ఈరోజు మళ్ళీ సాయంకాలం మాకు karimnagar జీవికే కిషన్, శ్రీవాణి వారి కుటుంబ సభ్యులు అల్పాహారం అందజేశారు వర్లకొండలో. వారి కుటుంబం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ హరియసున్న ఎపిసోడ్ పాటుకుని రేపు పొద్దున తిరిగి కర్ణాటకలోని చిబ్బలపూర్ ఉదయం చేరుకుంటాం. స్వామి ఏ శరణమయ్యప్ప. దేశపతి అన్నదాన ప్రభువే శ్రీరామ్ విజయ్ కుమార్ అన్నదాన ప్రభువే స్వామి శరణమయ్యప్ప.